హాయ్ అండి, నేనైతే ఉయ్యాల ఫంక్షన్కి అయితే వచ్చానండి. మా తమ్ముడు వాళ్ళ అత్తగారి ఇంటికాడ అయితే వచ్చానండి పాప ఉయ్యాల ఫంక్షన్కి. నేను మా చెల్లి అయితే అత్తగా మేము రావాలని, పాపనైతే ఎత్తుకోవాలని, ఎత్తుకొని ఉయ్యాల్లో అయితే వేయాలని మా వాళ్ళు అందరూ అన్నారండి. అందుకోసం నేను, మా చెల్లి, మళ్ళీ పాప మేనమావండి, మేము ముగ్గురం అయితే కలిసి ఉయ్యాల్లో అయితే వేస్తున్నామండి. కానీ అక్కడ బెలూన్స్ అయితే పాపం పాప తల దగ్గర అయితే అది కట్టేసరికి పాప ఫేస్ కూడా కనిపించట్లేదు. మేమైతే అందరం కలిసి అయితే ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామండి. పిల్లలైతే చిన్నపిల్లలు చిన్నపిల్లలండి, అందరు పిల్లలు పక్కనైతే గుంపు గూరండి. నేనైతే ఇప్పుడు పాట పాడాలని అనుకుంటున్నాను అండి, పాట పాడుతున్నా. జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలే పరమానంద జో అచ్చు ముకుంద జో జో. పాట అయితే పాడాను. మా వాళ్ళు కూడా అందరు పాట పాడాలని నేనైతే పక్కకైతే వచ్చేసానండి. మా వాళ్ళు మా భాషలో అయితే పాడతారు, కానీ పాడమంటే ఎవరైతే రెడీగా అయితే లేరు అనుకుంటండి. ఎవరు అక్కడ ఎవరు నువ్వు ముందు నువ్వు ముందు అని అనుకుంటూ అక్కడే నిల్చున్నారు. మరి ఎవరు పాడతారనేది కూడా తెలీదు. నేను ఏ విధంగా పాట పాడానో కొంచెం మీరు కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నచ్చితే మా ఛానల్ satyavenkanna channel అండి.